అందరికీ నమస్కారం. Welcome to news local. Indian Farmers Fertilizer Cooperative Limited Andhra Pradesh ఆధ్వర్యంలో మండపేట ఎండీఓ ఆఫీస్ ప్రాంగణంలో రైతులకు వేప మొక్కలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మండపేట నియోజకవర్గ ఎమ్మెల్యే, రాష్ట్ర అంచనాల కమిటీ చైర్మన్ వేగుళ్ల జోగేశ్వరరావు ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడుతూ దేశీయ సంస్థ IFFCO ద్వారా రైతులకు వేప మొక్కలను ఉచితంగా అందించడం అభినందనీయమన్నారు. మొక్కల పెంపకంపై ప్రభుత్వం ఎన్ని కార్యక్రమాలు చేపట్టినా ప్రజలు అవగాహనతో ముందుకు వస్తేనే అది అమలవుతాయని, ఉన్న మొక్కలు నరికి కాంక్రీట్ జంగిల్లో జీవిస్తున్నామని అన్నారు. వాతావరణ సమతుల్యతలు చెట్లు పెంపకంతోనే సాధ్యమని పేర్కొన్నారు. అనంతరం IFFCO A P marketing manager B L Raju మాట్లాడుతూ IFFCO అందించే నానో ప్రొడక్టులను రైతులు అందిపుచ్చుకోవాలని, వీటితో యూరియా, డీఏపీ వంటి వాటిని ఉపయోగించకుండా నాణ్యమైన దిగుబడిని, ఆరోగ్యవంతమైన పంటలను పొందవచ్చన్నారు. రైతులంతా రెండు మూడు పంటలు పూర్తి స్థాయిగా వీటిని వినియోగిస్తే సత్ఫలితాలను పొందవచ్చని సూచించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ మాజీ chairman Chundu Srivara Prakash, Madiga corporation director Mandapalli Dorababu, M P D O K Satyanarayana, వివిధ సొసైటీల అధ్యక్షులు, రైతులు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా IFFCO మేనేజర్ జి శ్యాంప్రసాద్ బాబు తదితరులు పాల్గొన్నారు.
రోజున ఎక్కువ వారు మరి వారు ఎరువుల్ని సేల్ చేయడంతో పాటుగా మనకి పర్యావరణానికి కావాల్సినటువంటి వేప మొక్కల్ని మరి వారు మనందరికీ ఉచితంగా ఇస్తున్నందుకు మండపేట నియోజకవర్గం తరఫున IFFCO కంపెనీ వారికి, వారి యొక్క రిప్రజెంటేటివ్ శ్రీ రాజు గారికి, ఇతర సిబ్బందికి నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి మనం ఎలా చూసాం ఇవాళ వాతావరణం ఎలా ఉందో గత ఐదు రోజుల నుంచి మన వాతావరణం అంటే ఈ వాతావరణం యొక్క సమతుల్యత మనం దెబ్బతింటా ఉంది. అంటే మనం మొక్కలు కొట్టేసుకుంటూ కాంక్రీట్ జంగిల్ కింద మనం ముందుకు వెళ్ళడంతో ఈ ఇబ్బందులు వస్తా ఉన్నాయి. మరి దీన్ని నివారించడానికి మనం మొక్కలు పెంచాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం అనేక కార్యక్రమాలు చేపట్టినా మనం ఏదో మొక్కుబడిగా దాంట్లో పాల్గొంటున్నాం తప్ప, లేదా ఆ వేళ ఏదో ఒక మొక్కలు పాతేసి బయటకు వచ్చేస్తాం తప్ప ఈ మొక్కలు పెంచుకోవాలన్న అవసరం మనకి ఉందన్న మరి బాధ్యత మనం గుర్తించాం. మరి దీన్ని మరి మనందరం కూడా వారిస్తున్నటువంటి ఈ అవకాశాన్ని మనం సద్వినియోగం చేసుకుంటూ ఆ మధ్యనైతే మనకి ఈ వాతావరణం మనం రైట్ అవడానికి ఖచ్చితంగా మనం ఈ వాతావరణ యొక్క పరిస్థితుల్ని మన సమతుల్యత సాధించడానికి మొక్కలు మరింత బాగా నాటాలని చెప్పి అందరికీ సవినయంగా తెలియజేస్తూ, మరి వారు నాకు ఈ ఎరువుల గురించి వీటి మీద పెద్ద ఐడియా లేదు, ప్రకాశం గారి పూర్తి నాలెడ్జ్ కాబట్టి మరి వారు ఏమైనా ఉంటే ఆమె చెప్తారు. మరి మాకు ఎండోమెంట్ మరి ఏసీ గారు వచ్చారు, ఇతర కార్యక్రమాలు ఉన్నాయి కాబట్టి మరి ఈ కార్యక్రమం కంటిన్యూ చేయమని చెప్పి మరి వారిని కోరుకుంటూ, మరి నన్ను ఇక్కడ ఆహ్వానించినటువంటి IFFCO కంపెనీ వారికి, ఇతర పెద్దలందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
మీరు ఈ రోజు వాడుతున్నారు కదా నీమ్ కోటెడ్ యూరియా అని వాడుతున్నాం. ఎందుకంటే యూరియాది మిస్యూజ్ వేరే వేరే ఇండస్ట్రీ పర్పస్, లేకపోతే డైరీ ఇండస్ట్రీలు, వుడ్ ఇండస్ట్రీ ఇట్లాంటి మిస్యూజ్ కాకుండా అది మనం అది అది.
నమస్కారం అండి. నా పేరు ఆ, Raju B L, state marketing manager, IFFCO, ఆ, Andhra Pradesh. ఈరోజు మనము ఇక్కడ మండపేటలో మనము వేప మొక్కల పంపిణీ కార్యక్రమాన్ని మనము ఈరోజు ఆ, ఆ, ఎమ్మెల్యే గారు ఆ, వాళ్ళ చేతి మీద మనం స్టార్ట్ చేయడం ఆ, మొదలుపెట్టాము. ఈ కార్యక్రమం ఉద్దే ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మనం వేప మొక్కలు అంటే ఆ, మన ENVIRONMENT ని మనము ఆ, వీలైనంత వరకు మనము చెట్లని పెంచి మనము మన పర్యావరణాన్ని, మన ENVIRONMENT ని మనం ముఖ్యంగా గ్రీన్నెస్ మనం మెయింటైన్ చేయాలి. ఎవ్రీ ఇయర్ మనం టెన్ ల్యాక్స్ వేప మొక్కల్ని మనం పంపిణీ ఆ, చేయడం జరుగుతుంది. దాంట్లో మనం ఏపీకి వస్తే మనం కూడా టెన్ థౌజండ్ వేప మొక్కల్ని మనం పంప పంపడం జరుగుతుంది. నీమ్ ఆ, నీమ్ PLANTATION అనేది చాలా ఆ, అవసరము. నీమ్ నీమ్ ట్రీ నుంచి మనము ముఖ్యంగా నీమ్ ఆయిల్ ని మనం ఎక్స్ట్రాక్ట్ చేస్తాము. ఈ నీమ్ ఆయిల్ ని మనము నీమ్ కోటెడ్ యూరియా అని మన- మీకు అందరికీ తెలుసు. యూరియా మిస్యూజ్ అవ్వడం మనము త- ఆ, తక్కువ చేయాలంటే నీమ్ కోటెడ్ యూరియా అని మనం సెంట్రల్ గవర్నమెంట్ అనంత్ కుమార్ సెంట్రల్ మినిస్టర్ గా ఉన్నప్పుడు ఇది- దీన్ని తీసుకొచ్చింది. మనము ఈ నానో ఎరువుల్ని నానో టెక్నాలజీతో యూజ్ చేసి తయారు చేసినటువంటి nano urea plus nano urea plus దీంట్లో ట్వంటీ పర్సెంట్ నత్రజని ఉంటుందండి. ఇది మనం ఏదైనా ఏ పంటకైనా మనము టూ స్ప్రేస్ కొట్టాలి. అంటే బిఫోర్ ఫ్లవరింగ్ ఒకటి, మనం నాటి నాటి చేసే సోయింగ్ చేసిన తర్వాత ఒక twenty five to thirty days ఒకసారి, ఇంకొక పదహైదు రోజుల తర్వాత ఇంకొక స్ప్రే. సో దా ఈ- దీంతో పాటు నానో యూరియాతో పాటు మనం నానో డిఏపి కూడా తీసుకోవచ్చు. నానో డిఏపి అంటే మీకు మన మ- సాంప్రదాయకంగా ఏదైతే డిఏపి ఉందో అదే విధంగా మనము విత్తన శుద్ధి చేయాలి. లేకపోతే వేరు ఆ, శుద్ధి వేరు శు- వేరు వేరుని నానబెట్టి మనం ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మీరు ట్రాన్స్ప్లాంటింగ్ చేస్తే మ్, చాలా బాగా మీరు అప్ టు ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఆ, ట్ర- సాంప్రదాయకంగా ఏదైతే డిఏపి వాడుతున్నామో అది తగ్గించుకోవచ్చు.